చాలా మంది ఏమన్నారంటే సిల్వర్ ఓక్ మూడు సంవత్సరాలు పడుతుంది సిల్వర్ వర్క్ రావాలంటే మరి ఈ మధ్య కాలంలో వాళ్ళకి జీవనోపాధి ఏంటి ఎస్ సిల్వర్ కి సిల్వర్ కి టూ అండ్ హాఫ్ ఫీట్ సిల్వర్ ఓక్ అవనేయండి మామిడి అవనేయండి వాట్ ఎవరి ఏదైనా రెండున్నర ఫీట్ ఉంటుంది ఇంటర్ క్రాప్ వేయచ్చు త్రీ మంత్స్ క్రాప్ ఫోర్ మంత్స్ క్రాప్స్ కూడా ఉన్నాయి అవన్నీ కూడా ఈ రోజు మేము చేస్తున్నాం జింజర్ ఇవ్వటం గానీ జింజర్ కల్టివేషన్ వాళ్ళని ఒక అవగాహన కల్పించడం గానీ పసుపు టర్మరిక్ సంబంధించింది కానీ శనగలు ఇలాంటివి చేసే త్రీ మంత్స్ క్రాప్ ఫోర్ మంత్స్ క్రాప్స్ లో ఉండి వాళ్ళకి ఇవ్వటం ఒక అయితే ఏదైతే మనం సిల్వర్ వోక్ ఇలాంటి ఆల్టర్నేటివ్ మొక్కలు మనం ఇస్తున్నాము వీటికి కూడా మెయింటెనెన్స్ కి ఒక్కొక్క ఎకరాకి దగ్గర దగ్గర లక్షన్నర రూపాయలు వాళ్ళకి అది మొక్కకి అది పిట్ చేయడానికి నెక్స్ట్ వాళ్ళని పెంచడానికి వీటన్నిటికీ కూడా సంబంధించి వాళ్ళకి డబ్బులు ఇచ్చే పరిస్థితి వచ్చింది అంటే ఫినాన్షియల్ గా ఏ గిరిజనుడు కూడా ఇబ్బంది పడకూడదు వాళ్ళు అదర్ యాంగిల్లో ఆలోచించుకోకూడదు అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నాం దానిలో కూడా మేము సక్సెస్ అయ్యామని చెప్పడానికి నిజంగా చాలా గర్వపడుతున్నామండి ఇంచుమించి రెండు వేల ఇరవై నాలుగు అంటే మా గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ వరకు దగ్గర దగ్గర అరవై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఐదు కిలోలు గాంజా ధ్వంసం చేయడం జరిగింది ఈ రోజు దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఇంకొక స్పెషల్ ఏంటంటే ఏదో గాంజా పట్టుకున్నాము వాడు ఎవరిని అరెస్ట్ చేసేసాము జైల్లో పెట్టేశాము వాడు బెయిల్ మీద వెళ్ళాడు లేకపోతే శిక్ష పడుతుంది అది కాదు అసలు వీళ్ళ తాలూకా ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలి ఆర్థిక మూలాలు ఎందుకంటే వాడు ఇలా సంపాదించింది అక్కడ ఎసెట్ రూపంలో పెడతాడు ఆ ని నిక మనం సీజ్ చేయగలిగితే ఇలాంటి యాక్టివిటీస్ తగ్గుతాయని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ రోజుకి దగ్గర దగ్గర ఏడు కోట్ల రూపాయలు పైగా ఆస్తులు సీజ్ చేయడం జరిగింది నాకు తెలిసి దేశంలోనే ఫస్ట్ టైం ఈ రకంగా చేయటం మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫస్ట్ టైం కూడా ఆటోమేటిక్ గా సో ఎప్పుడు కూడా ఆస్తుల వరకు వెళ్ళాలి ఆస్తుల వరకు వెళ్తున్నాం ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఇప్పుడు కింగ్ పెన్స్ ఎవరైతే ఉంటారో ఇంకొకటి కూడా చాలా క్లియర్ గా చెప్తున్నాం ఈ కింగ్ పెన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళ తాలూకా ఇప్పుడు ఒకటి దొరుకుతారు దొరికిన తర్వాత ఇమీడియట్ గా వాళ్ళ తాలూకా ఆస్తులు జప్తు చేస్తున్నాం వాళ్ళు వేరే వారి పేర్లు చెప్పినా ఎక్కడ నుంచి వస్తుంది హౌరీసన్ ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పిన వాడు మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం